ఇంకోటమ్మ, నేను చూసిన కేస్, ఫాదర్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్లో ఫాదర్ సమ్ ఎక్స్టర్నల్ రిలేషన్స్ ఇటువంటి ఉండటం వల్ల ఈమె వైఫ్గా ఉన్న వాళ్ళు ఆటోమేటిక్గా హర్ట్ అవుతారు కదా. హర్ట్ అయ్యి ఇట్లాంటి రిలేషన్ మీద థింక్ చేస్తూ ఉండేది ఆవిడ. సన్ బోర్న్ అయ్యాడు, 20 సంవత్సరాల తర్వాత సేమ్ రిలేషన్స్ ఇక్కడ వచ్చేసినాయి 20 ఇయర్స్కి.
యా,
ఆ డ్యూరింగ్ the pregnancy ఆమె హర్ట్ అయింది ఆ రిలేషన్స్ వల్ల. అవి ఆలోచిస్తూ ఉండటం వల్ల బేబీకి అంత ఇంపాక్ట్ అయ్యి 20 ఇయర్స్ అయ్యేసరికి సేమ్ రిలేషన్స్ అంటే అవే రిపీట్ అవుతున్నాయి. అంటే అవి కర్మ చాట్లో కనిపించవు జ్యోతిషం చూస్తే, కానీ అవి రిపీట్ అవుతున్నాయి. అంటే అంత ఇంపాక్ట్ ఉంటుంది. అంటే అప్పుడు ఇప్పుడు సిచ్యువేషన్ హస్బెండ్ అలా ఉన్నాడు, ఆమె ఆలోచించకుండా ఉండలేదు. ఎందుకంటే సమ్ అనదర్ లేడీతో ఉన్నాడు అన్నప్పుడు ఏ వైఫ్ కూడా థింక్ చేయకుండా ఉండలేదు. అలాంటి బేబీకి అంటుకుంటున్నాయి అనేది అది ఇంకా కష్టం తెలిస్తే. సో అప్పుడు ఆ లేడీ ఎలా ఉండాలి?
అంటే ఆ తల్లి ఎట్లా ప్రొటెక్ట్ చేయాలి బేబీని?
అప్పుడు ఆమెకు ఉంది సిచ్యువేషన్ is negative, కానీ pregnant lady 5th month 6th month ఇప్పుడు తక్కువ ఆలోచన వచ్చి పడుతూ ఉంటుంది వద్దన్నా, కానీ ఆ బేబీకి అందకూడదు. ఎలా?
So very interesting again, common, ఇదంతా సహజం. The mother is going to feel like that కదా. సో మా దగ్గర కూడా వస్తారు కొందరు, బట్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మాతో షేర్ చేస్తారు అన్నట్టు. అంటే నాట్ ఇంత ఇంటెన్స్ కాకపోయినా అని ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక తల్లికి అంటే తను చూస్తేనే చాలా స్ట్రెస్ ఉండేది. మాకు ఒక ఇమోషనల్ హెల్ప్ లైన్ ఉంటుంది. సో ఎవరికైనా చాలా స్ట్రెస్ ఉంటే మీరు మాకు కాల్ చేయండి, మా సైకాలజిస్ట్ హెల్ప్ చేస్తారు అని అంటాం. సో ఈ సైకాలజిస్ట్ కూడా మేము మామూలు సైకాలజీ థియరీస్ కాకుండా ఆధ్యాత్మిక మీరు తోటి మీరు పర్సన్ని ఇన్వాల్వ్ చేసి చేంజ్ చేయాలి అని చెప్పి పెడతాం అన్నట్టు. సో ఈ this particular mother అయితే సైకాలజిస్ట్ చెప్పింది, తన ఇంకా I can't help her, చాలా సస్పిషన్, చాలా ఆలోచనలు, తనకు చుట్టుపక్కల ఏం ప్రాబ్లం లేదు, తన లోపల తనకే, and she was like that. So మేము కూడా తనకు చెప్పినాం, మాకు తెలుసు వర్క్షాప్స్లో వచ్చినప్పుడు కూడా we find that కొంచెం తన డిస్టర్బ్డ్ పర్సన్ అని. నా పుట్టినాక కూడా బేబీని నేను చూస్తూ ఉంటాం, తనకు చాలా రిలేషన్షిప్ అనేది తనతోటి మాకు చాలా బిల్డ్ అయింది. సో పుట్టినాక కూడా బేబీని తీసుకొచ్చేది, బ్రహ్మాండంగా బేబీస్ థ్రైవింగ్ వెల్, బాగా మంచి ఆలోచన ఉండే, చాలా బాగుండే. నేను ఇంకొక స్టోరీ చెప్తున్నా, మీ స్టోరీ కన్నా కొంచెం డిఫరెంట్గా, but it will answer your question.
So baby now is 2 years. Okay, so మధ్యలో నేను అడిగినాను అన్నట్టు, if you don't mind నేను ఒక క్వశ్చన్ అడగాలి. మీరు చాలా ఒత్తిడిలో ఉండేది, చాలా డౌట్స్ ఉండేది, ప్రతీది కూడా క్వశ్చన్ చేసేది అండ్ ప్రతి దాంట్లో టెన్షన్ పడేది మీరు. మాకు తెలిసినంత వరకు అయితే అలా ఉంటే బేబీకి తప్పకుండా ఎఫెక్ట్ ఉంటుందని. మళ్ళీ బేబీని చూస్తే చాలా బాగుంది కదా, మంచిగా మాట్లాడుతుంది, మంచిగా అదే కంపాషన్ ఉంది, loving child, very beautiful charming child. ఎలా ఉంది, మీరు ఎలా ప్రొటెక్ట్ ఏం చేశారని అంటే, అయితే తను చెప్పింది అన్నట్టు, నాకు ఈ ప్రాబ్లం ఉన్నదని నాకు తెలుసు. ఆరిజని వర్క్షాప్స్ కొరకు వచ్చినప్పుడు మీరందరూ కూడా చాలా ఎక్స్ప్లెయిన్ చేసేది. సో నాది ఒక్కటే ప్రార్థన ఉండేది. She used to feel like that. నాకు ఇవన్నీ చిన్న చిన్న మాటకి అల్ట్రాసౌండ్ పోయిందంటే బయటకు వచ్చేసి డౌట్స్, అంత బాగుందా లేదా, ఇటు పక్కన తిరిగింది అటు పక్కన తిరగలేదు, అంత basic doubts and suspicion and very very anxious mother. So she said, I only know that ఈ ఎఫెక్ట్ మా బేబీకి పడుతుందని. అదొక్కటే ప్రార్థన ఉండే, నాకు ఎంత జరిగినా కానీ నా బిడ్డకు ఆ ఎఫెక్ట్ ఉండకూడదు, నాది ఒక్కటే ప్రార్థన ఉండే. మీరు చెప్పిన ప్రకారం నాకు తెలుసు ఆ ఎఫెక్ట్ పడుతుందని. So my shield was I used to pray that ఆ ఎఫెక్ట్ నా బేబీకి రాకూడదు. It's a very simple technique. She's taking the highest force. అది మహారాజ్ అంటారు అన్నట్టు, ఉత్తరా ప్రేయర్ అని అంటారు. ఉత్తరా ప్రేయర్ అంటారు. ఉత్తరా ప్రేయర్ అంటే తెలుసు కదా మీకు, పరీక్షిత్ జన్మించింది కృష్ణుడు చక్రం first, very rarely he use the weapon కదా. సో అప్పుడు ఉత్తర ప్రే చేస్తుంది అన్నట్టు కృష్ణునికి, ఇందరు మందిని మీరు ప్రొటెక్ట్ చేస్తారు, ఇందరు మొత్తం ప్రపంచమే ప్రొటెక్ట్ చేస్తారు, నా భూమిని ప్రొటెక్ట్ చేయరాదా, నా బిడ్డని ప్రొటెక్ట్ చేయరాదా? Krishna protects. So that's the same thing, prayer to God. దానికి ఇంపార్టెన్స్ ఇస్తాం అన్నట్టు. ఎస్పెషలీ కలియుగంలో శ్రీ రామకృష్ణ కూడా అదే అన్నారు, ఓన్లీ ప్రేయర్ టు God, భగవంతుని నామం.
అమ్మ, చాలామంది ఇప్పుడు ఇండివిజువల్గా ఎక్కడో ప్రెగ్నెంట్ లేడీ ఉంటుంది, ఆల్రెడీ మన దేశంలో ఉండొచ్చు, ఇతర దేశాల్లో ఉండొచ్చు. అలాగే లేదు ఒక గ్రూప్ ఆఫ్ ప్రెగ్నెంట్ లేడీలు ఉంటారు, మీ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలంటారు. ఎలా మిమ్మల్ని రీచ్ అవ్వాలి? ఈ ఆర్జనీ ప్రోగ్రామ్కి ఎలా కనెక్ట్ అవ్వాలి?
అఫ్కోర్స్ మాకు అంటే ఆఫ్లైన్ వర్క్షాప్స్ అయితే జరుగుతాయి. అది మీరు అడిగిన క్వశ్చన్కి వర్తించదు, ఎందుకంటే మీరు అడిగిన దూరం నుంచి వెళ్ళాల. సో ఇది యాక్చువల్లీ ఆఫ్లైన్ వర్క్షాప్స్ అయితే బ్రహ్మాండంగా రామకృష్ణ మఠ్లోనే మనకు బేస్మెంట్ హాల్, టెంపుల్ బేస్మెంట్ హాల్లో చేసేస్తాం అన్నట్టు.
బట్ ఎందరో మంది they need more. So మాకు online sessions, in fact Covid came as a very great gift. అంటే అప్పుడు కోవిడ్ రాగానే ఆఫ్లైన్ సెషన్స్ స్టాప్ అయిపోయినాయి. సో టీం మొత్తం కూర్చొని మొత్తం what ever offline session చేసినట్టు అలానే మొత్తం ఆల్మోస్ట్ 2 months practice చేసేసి, మినిట్ టు మినిట్ చేసేసి, all on the online version as effective as, అంటే ఎప్పుడు కూడా ఆఫ్లైనే బాగుంటుంది అనుకోండి, ఆన్లైన్ వర్షన్స్ అనేది చేస్తున్నాం. సో చాలామంది జాయిన్ అవుతారు. ఇన్ఫ్యాక్ట్ తెలుగు వర్క్షాప్స్లో 70 to 80 pregnant women join at one session. So అలా చాలామంది ప్రతి ప్రాంతం నుంచి వెళ్ళి జాయిన్ అవుతున్నారు. సో ఇప్పుడు మాకు యుఎస్ నుంచి వెళ్ళి, ఆస్ట్రేలియా, ఎవ్రీ ప్లేస్, లండన్, చాలామంది బయటి దేశాల నుంచి వెళ్ళి కూడా జాయిన్ అవుతున్నారు ఆన్లైన్ సెషన్స్. నా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్ వెళ్ళినప్పుడు కూడా మేము వాళ్ళకి క్లియర్గా చెప్తాం అన్నట్టు, వెబ్సైట్కి వెళ్ళాలి, www.aryajani.org అని పెట్టేస్తే all information is there. Only 100 rupees air చేసినా కానీ 100 రూపీస్ కన్నా ఎక్కువ పెట్టకూడదు. 100 రూపీస్ బేసిక్, అది కూడా ఎందుకంటే రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఉండాలి కాబట్టి 100 రూపీస్ పర్ వర్క్షాప్ పెట్టేసి they can join from everywhere. Number కూడా ఉంటుంది దాని మీద, డిస్ప్లే బాగుంటుంది, 9603906906 అంటాం. They can ఎక్కడ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ అయినా కానీ we put it up. వాళ్ళు ఆన్లైన్ వర్షన్స్లలో ఫుల్గా త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ మళ్ళీ జాయిన్ కావచ్చు. ఇన్ఫ్యాక్ట్ డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్ పోయినప్పుడు we continue connection, వాళ్ళకు ఒక వాట్సాప్ గ్రూప్ చేస్తాం. ఆ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళకు అందరికీ మళ్ళీ ఆన్లైన్ వర్క్షాప్కి వచ్చేటందుకు ఈవెన్ if they can, వాళ్ళకి కంటిన్యూస్గా మేము ఏమేం చేస్తున్నాము, ప్రెగ్నెన్సీ డైరీ అని చేస్తాం అన్నట్టు. ప్రతిరోజు 10 పాయింట్స్ మీరు పెట్టుకోండి, ప్రొద్దున లేసినప్పుడు రాత్రి వరకు. First point prayer, next point meditation, next ఆహారం కూడా తీసుకోకన్నా ముందు ప్రార్థన తీసుకొని ఆహారం తీసుకోండి, మంచి ఆలోచనతో ఉండండి. ఇట్లా 10 పాయింట్స్ ఉంటాయి. మంచి చిత్రాలు చూడండి. ఆ 10 పాయింట్స్ ఉండేది ప్రెగ్నెన్సీ డైరీ అని అంటారు, అదే షేర్ చేస్తాం మేము. సో ఆన్లైన్ వర్క్షాప్ జాయిన్ అయినప్పుడు కూడా ఒక thank you mail పంపిస్తాం. Every point in the workshop మళ్ళా వాళ్ళు ప్రాక్టీస్ చేసేటట్టు, రోజు ప్రాక్టీస్ చేసేటట్టు, కంటిన్యూస్గా మాతో కనెక్షన్ ఉండేటట్టు చూసేసుకుంటాం. So that way they get. And అది మనకు గాయత్రి మంత్ర సెషన్స్ చేస్తాం ప్రొద్దున సాయంత్రం, వాళ్ళు ఆటోమేటిక్లీ దానికి జాయిన్ కావచ్చు. వెనస్డే అండ్ ఫ్రైడే ఆధ్యాత్మ రామాయణం మీద, భగవద్గీత మీద క్లాసెస్ చేస్తాం, స్పెషల్లీ ఈ మదర్స్కి చేసేస్తాం అన్నట్టు. So the continuous pregnancy time, even from pre pregnancy time వరకు నుంచి కూడా they can join the sessions and కంటిన్యూస్గా చేస్తారు అన్నట్టు. అండ్ సమ్ మదర్స్ ఎంత బాగా చేస్తారంటే వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అని అనిపిస్తుంది. ఒక మంచి జీవన చైల్డ్ మనకు అందిస్తారు, చాలా బాగా చేస్తారు తల్లులు కూడా.
చాలా అద్భుతమైన ప్రోగ్రామ్ని చాలా అద్భుతంగా చేస్తున్నారు. దీనివల్ల ఒక మహాత్ములు రావాలి, మహాత్ములు భూమి మీదకి వచ్చి మనకెన్నో ఇప్పుడున్నటువంటి సమాజంలో ఉన్నటువంటి సంస్కారాన్ని ఇంకా పెంపొందించి మంచి సంస్కార బీజాలు అందించాలి, సమాజంలో కూడా మార్పు రావాలి. ఈ ప్రోగ్రాం ద్వారా ఇంకా ఇంకా జరగాలని కోరుకుంటూ మాకు ఇంత ఇన్ఫర్మేషన్ ఇచ్చింది చాలా చాలా కృతజ్ఞతలు.